హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. ఈరోజు కొన్ని బ్లౌజులు చూపిస్తున్నాను, చిన్న సింపుల్ వర్కులు చూడండి. మిషన్ మీద ఈ వర్క్ అయితే నడుస్తుంది, అయిపోయింది. ఇది వచ్చి హ్యాండ్, సింపుల్ హ్యాండ్ అండి, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే. ఈ వర్క్ అయితే చాలా వాటికి వేసానండి, చాలా బ్లౌజులకి వేసాను. ఇది మిర్రర్ వచ్చింది చూడండి, ఫినిషింగ్ ఎలా ఉందో, చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా స్టోన్స్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది ఇది. దీని శారీ వచ్చి ఇలా వచ్చిందండి. శారీ శారీ ఇది ఈ కలరు ఈ కలరు శారీ కలరు వాడాను. వర్క్కి వచ్చేసి కొంచెం బ్లూ యాడ్ చేయమన్నారు వాళ్ళు, అందుకని బ్లూ యాడ్ చేశాను. ఇంకా కొన్ని బ్లౌజులు ఉన్నాయండి, చూపిస్తాను. ఈ మూడు శారీస్ వచ్చేసి సేమ్ ఒకలాంటివేనండి, అంటే వేరు వేరు కస్టమర్సే, కానీ ఒకేసారి ఒకేలాంటి శారీస్ వచ్చాయి నాకు. ఇది వైలెట్ కలరు, ఇదేమో బ్లూ కలర్, ఇదేమో ఒక్క పొడి కలర్ అంటారు కదా అది. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఈ అంచు కలర్ వచ్చింది. శారీలో బ్లౌజే శారీలో బ్లౌజే వేయమన్నారు, సింపుల్ వర్క్ వేయమన్నారు. ఇది ఇది ఇంతకుముందు కూడా చూపించానండి, ఒకసారి చూడండి. దీంట్లో వైట్ అంచు కలర్, అంచు వచ్చి వైట్ సిల్వర్ వచ్చింది, కాపర్ వచ్చింది. ఆ రెండు వాడాను, శారీ కలరు, కాపరు, సిల్వరు, మూడు కలర్స్ వాడాను. బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. హ్యాండ్ నేను బుటీస్ విడిగా పెట్టాను, చూపి హ్యాండ్ నీట్గా చూపి. సింపుల్గా వేయమన్నారు, తర్వాత కొంచెం నేనే యాడ్ చేశాను బుటీస్, బాగుంటుందని చెప్పి. ఈ కలరు బ్లూ కలర్ వచ్చేసి హాఫ్ పట్టు తీసుకోమని చెప్పారు, అందుకని హాఫ్ పట్టు తీసుకొని ఈ వర్క్ వేసాను. ఇది సింపుల్ వర్కేనండి, కానీ చాలా బాగుంది.
శారీ శారీలో కలరే వాడాను. బ్లూ కలరు సిల్వర్ కలరు వచ్చింది. చాలా బాగుందండి వర్క్ అయితే. ఫినిషింగ్ చాలా నచ్చింది నాకైతే, బాగుంది. ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద స్టోన్స్ పెట్టుకో పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. స్టోన్ పెడితే ఇంకా చాలా మగ్గం లుక్ లాగా వస్తుంది. సింపుల్ వర్క్ అయినా చాలా బాగుందండి. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి. కింద బార్డరు, పైన రౌండ్ షేపు, డిఫరెంట్గా హ్యాండ్కు నిండుగా ఉంటుంది కుట్టించుకున్నా కానీ. ఇప్పుడు ఇది ఈ బ్లౌజ్ అండి. ఈ శారీ ఈ శారీకి శారీలో బ్లౌజే వాడాను. ఇది వచ్చి బోట్ నెక్ అండి, చాలా బాగుంది. ఇదైతే ఫినిషింగ్ చాలా బాగా నీట్గా వచ్చింది. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చింది వర్క్. చాలా బాగా వేసావని చెప్పి మళ్ళీ ఇంకో శారీ ఇచ్చింది తను. ఇంతకుముందు కూడా వేయించుకుంది, చాలా రోజులు అవుతుంది వేయించుకొని, మళ్ళీ ఈ మధ్య వేయించుకుంది అక్క. హ్యాండ్ హ్యాండ్కి నేనే బుటీస్ యాడ్ చేశాను. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్ అండి.